అవునా?
దానవ దానవ చరాచర ప్రాణ కోటికి గంగ ఆధారమమ్మ. లోపల పుట్టింది పరమజ్యోతిరాలు మాతమైరా సరేనుక ఎల్లమ్మకు లగ్గం ఒకటైంది. నాగవెల్లి కాలేదు, 16 పండుగ లేదు, పందిరికమ్మ మర్రయ్య లేదు, బాలమని రాదు మంత్రానికంటే పోయి మరణం అయిపోయినప్పుడు రేణుక ఎల్లమ్మ తీసుకుపోతున్నది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. నలుగురు కొడుకుల ఒక్క బిడ్డను మరో ఓడి కట్టుకున్నది. పెద్దవాడు పరశురాముడు, రెండోవాడు డొక్కలయ్య చిట్కలయ్య జాలి జంపలేసుడు అడవిల్ల సిరియాల గౌరీదేవి. రాముడు ఆటలు పోయిన కూడా మాటలు వస్తున్నాయమ్మా. రెండేళ్ళు కొడుకు రాజ్యాలు లేవు, ముండేళ్ళు కొడుకు ముంగిలేవంట లోకమంత పాట వాడినప్పుడు 17 లోకులకి వస్తా ఉన్నాడు అమ్మ రేణుక ఎల్లమ్మ. మొగులు లేని వాడెట్లా కొట్టింది, ఇత్తు పెట్టని చెట్టు ఎట్లా మొలిసింది, కోడలేని దూడ ఎట్లా కట్టింది అమ్మా, మొగలేని పిల్లల ఎట్లా కన్నావు రేణుక ఎల్లమ్మ అన్నప్పుడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఒకసారి ఏమో సత్యాన పుట్టిరని చెప్పింది, ఒకసారి వరాన పుట్టిరని చెప్పింది, ఒకసారి లంబడల్ల పిల్లలని చెప్తుంది ఎల్లమ్మ. ఎన్ని చెప్పినా కానీ కాకంటే కర్రె బిడ్డ పడ్డట్టు కొడుకు పరశురాముడు రేణుక ఎల్లమ్మ ఎమ్మడి పడుతుండగా అమ్మవారు రేణుక ఎల్లమ్మ కొడుక ఇది కాదు అది కాదు కొడుక, నువ్వు గదురు గదురు వెనక గదిరిచ్చి పెడితే కడుపు లోపల ఊత పొగలు వచ్చి మతి క్షీణించి మాట తప్పిన కొడుక, భర్త పేరు భార్య నోట చెప్తే భర్తకు అర్ధాయుషు అంటారు కొడుక. రామయ్య నువ్వు తినే అన్నాన్ని రెండు పుప్పాల బంతులు చేస్తున్నా, గగన మార్గం అందు వదిలిపెడుతున్నా. తండ్రికి దగ్గర జానడమైతే పుప్పాల బంతుల మీద మీ నాయన పేరు ఉన్నది, వెళ్ళిపో కొడుకు అన్నప్పుడు పుప్పాల బంతుల జాడల పరశురాముడు వెళ్ళిపోయిన వాడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ అయ్యయ్యో పుప్పాల బంతులారా, నాకు ఎక్కడన్నా గోగుపాదం అంత జాగ దొరికేదాకా నా కొడుకు చేతికి దొరకదంటే దీవెనార్తి పెట్టింది. ఆడికెళ్ళి అమ్మవారు రేణుక ఎల్లమ్మ చెడిపోయిన బంగారం హౌసుల వాళ్ళ ఇంటికి పోతుంది, కష్టం వచ్చిన బిడ్డ తల్లి గారింటికి పోతుంది. ఇవాళ నా పిల్ల తల్లి గంగదేవి ఉన్నది, గంగల వేడికి పోతుందని చెప్పి సరామంట గంగల కాడికి ఎరవ చివరికల్లా గంగదేవి కల్లా చూస్తూ ఉన్నావే. బిడ్డ రేణుక ఎల్లమ్మ, బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఇవాళ నీ కొడుకు బిడ్డ బాధలకు ఏగలేక నా దగ్గరకు వచ్చినవమ్మా. నీ కొడుకు పేరు చెప్తే నా దగ్గర నిల్వ నీడలేదు, ఉండే చోటు లేదు బిడ్డ ఎల్లమ్మ. పెట్టకున్న ఒక పెట్టి నిల్లు చూపెట్టాలంటారు. బిడ్డ రేణుక ఎల్లమ్మ ఇడుకుల దగ్గర చాలిచక్రగిరి పట్నం ఉన్నది. చాలిచక్రగిరి పట్నం లోపల యార యార 18 జాతి నీతుల వాళ్ళు ఉన్నారు. అక్కడ పోయి తల దాచుకుంటే నీకు జాగలు దొరుకుతాయి. కానీ పొద్దు పొద్దుగాలే ముండరాల ముఖం ఎవరు చూడరమ్మా బిడ్డ ఎల్లమ్మ. బొట్టు కాని బొట్టు పెట్టాలి, గాజులు కాని గాజులు పెట్టాలి, మట్టెలు కాని మట్టెలు పెట్టాలి బిడ్డ ఎల్లమ్మ. తెల్ల ఈర కట్టాలి, మల్లెలోడు పోయాలని అర్థం చెప్పినప్పుడు అర్ధగంట సేపు ఆలోచన చేసింది. ఏం బొట్టు కాని బొట్టు ఏం పెట్టాలని చెప్పి ముచ్చంగుండ ఎక్కింది, మునిజలక వాడింది, పౌడంగుండ ఎక్కింది, పైజలక వాడుతున్నది ఎల్లమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ స్థానం ఆడుతుండగా సూర్యుడు కరకర కర పొద్దు పొడుచుకుంటా వస్తుండే సూర్యుని తీసింది, సుక్కబొట్టు పెట్టింది, చంద్రుని తీసింది, జడ కొప్పులేస్తా ఉన్నది. ఆవుల వాసన పట్టింది, చేతి గాజులు వేసింది, తుట్ట పురుగుల పట్టింది, ఏల మంటలు పెట్టుకొని రేణుక ఎల్లమ్మ తెల్ల ఈర కట్టుకొని మల్లెలోడు పోసుకొని గంగదేవి ముందడికి వచ్చే వరకల్లా బిడ్డ రేణుక ఎల్లమ్మ ఇప్పుడు చూడు నీ ముఖం ఎన్ని రోజులా బిడ్డ నీ ముత్తైద ముఖం చూడక ఇవాళ దేవతలు చూడంగా నరమానవులు చూడంగా ముంతైద రూపం ఉన్నది, దేవతలు చూడంగా ముండ రూపం ఉన్నది బిడ్డ రేణుక ఎల్లమ్మ. పర్వాలేదమ్మా, ఇక చాలిచక్రగిరి పట్నం వెళ్ళిపోమన్నప్పుడు చాలిచక్రగిరి పట్నం లోపల రేణుక ఎల్లమ్మ ఇల్లు ఇల్లు తిరుగుతుంది, ఇడుపుగా ఐదు బొట్లు పెడుతుంది, వాడవాడ తిరుగుతుంది, వాడ భక్తి కంటున్నది. ఎక్కడ పోయినా కానీ రాముని పేరు చెప్తే నిల్వ నీడ దొరుకుతలేదు, ఉండే చోటు లేదు, దొరుకుతలేదు. అమ్మవారు రేణుక ఎల్లమ్మ గుబనగుండ వలిగినది ఎల్లమ్మో,
కొండ వలిగినావే ఎల్లమ్మ,
గుబనగుండ వలిగినది రేణుకమ్మ. కొడుకు రాముడు రామయ్యో,
కొడుకు రాముడా రామయ్యో,
నువ్వు ఎయ్యబట్టికి రాబడుచురా,
నువ్వు అయ్యబట్టికి రా పరశురామా,
ఏడిల్ల ఎల్లినైతే రామయ్యో,
ఏడేళ్ళ ఎల్లినైతే రామయ్యో,
పదరిల్ల వల్లినైతే కన్న కొడుకు,
పదరేళ్ళ బండినైతే కన్న కొడుక
నువ్వు ఎయ్యబట్టికి రాయ్యో, ఎక్కడ వెళ్ళిపోదురు రా కన్న కొడుకా,
రామయ్యో, ఎక్కడెళ్ళిపోదురా కన్న కొడుక,
నీ పేరు చెప్పి తీరే అయ్యో,
నీ పేరు చెప్పితే రా రామయ్యో,
నిల్వ నీడ దొరకదాయే దొరకదాయే, ఉండే చోటు దొరకదాయే కన్న కొడుకు,
నిన్ను దొరకదా ఏ దొరకదా ఏ ఉండదోడు దొరకదా ఏ కన్న కొడుకు,
ఓ నాదమోని రాజా ముని రాజా,
ఓనాదమోని రాజా మోని రాజా,
ఎక్కడెళ్ళిపోదు అయ్యా ఓ నాదా,
ఎక్కడ వెళ్ళిపోతివయ్యా వనాదు.
అన్నమాట తప్పలేదు ప్రాణనాథ,
అన్నమాట తప్పలేదు ప్రాణనాథ.
నీ పేరు చెప్పమని చెప్పమని తగని బాధ పెట్టబట్టే మన కొడుకు అయ్యా,
నీ పేరు చెప్పమని చెప్పమని తన బాధ పెట్టబట్టే
తగని బాధ పెట్టబట్టే ఓ దేవుడు
తగిన బాధ పెట్టబట్టే ఓ దేవుడు
ఎక్కడెళ్ళిపోను రాబడిజరామా.
ఇక్కడ వెళ్ళిపోతురా పరశురామ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ గలగల కన్నీరు తీసుకుంటే వల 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 పోసుకుంటేనే అమ్మా కొట్ట కొనకున్నది ఎలివాడ పులివాడ జాంబవుల వాడ ఏరవచ్చే వరకల్లా పెద్దమాతరు లింగమ్మ కల్లా చూసింది. అమ్మా ఓ పెద్దింటి దొరసాని, మా ఈ కౌసువాడలు నీసువాడలు గదరువాడలు ఉన్నాయి, ఇది మాది మాదిగా వాడ ఉన్నది, మా మాదిగ వాడకు రాని కారణం ఏమున్నదమ్మా అన్నప్పుడు రేణుక ఎల్లమ్మ కల్లా చూసింది. అయ్యయ్యో వదినే మాత లింగమ్మ, ఇవాళ నేను అత్త పెట్టిన బాధలకు రాలేదు, మామ పెట్టిన బాధలకు రాలేదు, మొగుడు కొట్టిన బాధలకు రాలేదు. ఇవాళ నా కొడుకు కర్రోడు కారకుడు దెబ్బలకు మురుకుడు పక్కల వచ్చవాడు ప్రాణాలకు ఉత్తవాడు బయలుగడ్డపోడు మెరుగు మీసపోడు ఉత్తరం రాజుల వృద్ధి పుట్టిండు, దక్షిణం రాజుల దండింప పుట్టిండు, చండాపచండు ప్రాపంచ ధీరుడు బారు కాదు రామయ్య బలపడిచే రామయ్య నా కొడుకు పెట్టే బాధలకు ఏగలేక మీ దగ్గర తలదాచుకుందామని వచ్చినా నాకు గోవు పాదం అంతా జాగలు కావాలన్నప్పుడు అయ్యో ఓ అమ్మ నాకు పెళ్ళి అయింది, నాకు మా 7 పిల్లలు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయి, కోడళ్ళు వచ్చిర్రు, మళ్ళీ మనవాళ్ళు వచ్చిండ్రు, ఇంకా మా అత్తను చూస్తే మా ఆయన భయపడతాడు, ఇలా నీ కొడుకు అంత అజ్జకారుడా, కొడుకు పెట్టే బాధలకి ఏగలేక వచ్చినవా, ఇవాళ నువ్వు ఉండనీకి జాగలు కావాలంటున్నావు కానీ నాది 7 కమ్మల 3 తుట్ల గుడిసె ఉన్నది, మా దగ్గర జాగలు లేవు అంటున్నదాట. అమ్మవారు రేణుక ఎల్లమ్మకు ఆశ పుట్టింది, ఎవరైనా రాముని పేరు చెప్తే నీ కొడుకు పేరు చెప్తే మా దగ్గర నిల్వ నీడలేదు అని ఎల్లగొట్టిరు, కానీ ఇవాళ నా దగ్గర జాగలు లేవంటున్నది. ఇవాళ రాముని పేరు చెప్తే భయపడతలేదు, నాకు కిక్కనే జాగలు దొరకాలని ఎల్లమ్మ ఆలోచన చేస్తా ఉన్నదే. అందుకని అంటారమ్మ ఊరికి పెద్ద కొడుకు జాంబవంతుడు, జాంబవంతుడు ఎక్కడ పోయినా ఊళ్ళే ముందట నడిచేటోడు గాడే ఉంటాడు. అయ్యయ్యో రేణుక ఎల్లమ్మ, అయ్యో వదినే మాతలింగమ్మ, ఇవాళ నాకు జాగలు ఇచ్చినట్టయితే కట్టుకున్న సీరలు ఇస్తున్నా, పెట్టుకున్న సొమ్ములు ఇస్తున్నా అన్నప్పుడు ఎల్లమ్మ సీరలకు సొమ్ములకు ఆశపడుతుంది మాతలింగమ్మ. ఇవాళ 7 వరాల నగలున్నాయి, ఈ సొమ్ములని నాకే ఇస్తుందట అమ్మ, నువ్వు దాచుకోనికి నా ఇంటికాడ జాగలేవు కానీ సోలి ఇంతలు సాలు యాపల కాడ తంగడి ఎక్కలు నానబెట్టిన గోళాలు 7 ఉన్నాయి, బర్రెతోలు నానబెట్టిన గోళాలు 7 7 14 లంద గోళాలు ఉన్నాయి, అక్కడ దాచుకోవే అమ్మో అన్నప్పుడు రేణుక ఎల్లమ్మకు ఆశ పుట్టింది. ఇది మాదిగ వాడ కాదు మల్లెపూల వాడంటుంది, గదరు వాడ కాదు గంధం సిరి కోటలు అంటున్నది, ఇది నీసు వాడ కాదు నిల్త మల్లె తోటలు అంటున్నది ఎల్లమ్మ. రేణుక ఎల్లమ్మ కట్టుకున్న చీరలు ఇస్తుంది, పెట్టుకున్న సొమ్ములు ఇస్తున్నది. వదినే మాతలింగమ్మ, నా కొడుకు వస్తాడు కానీ కష్టపెడతాడు, లేని బాధలు పెడతాడు, ఎక్కలేని దెబ్బలు కొడతాడు. ఎన్ని బాధలు పడ్డా ఎన్ని వేషాలు వేసినా కానీ ఇవాళ ఎంతసేపు చెప్పినా చిన్న అరతోడు పెద్ద అరతోడు చిన్న ఎక్కలతోడు పెద్ద ఎక్కలతోడు ఎన్ని తోడులు తిన్నా కానీ ఇవాళ నేను పోయేటప్పుడు నువ్వు నిండు జీవితం సుడితోటి ఉన్నవే అమ్మో.
రెండు శూలాలతోటి ఉన్నావు, నా కొడుకు వచ్చే వరకు నీ సంకల పిల్లు ఉంటది. ఇలా ఎంతసేపు చెప్పినా ఎన్ని తోడ్లు తిన్నా నీకు సంకలున్న బిడ్డ తోడు తినకని చెప్పింది రేణుక ఎల్లమ్మ. లంద గోళాల కాడ ఏర వచ్చే వరకల్లా మునికి లందలు అవుపడుతున్నాయమ్మో. రేణుక ఎల్లమ్మ కల్లా చూసింది, అక్కడ ఈగలు ఇప్పటిల్తున్నాయి, దోమలు తప్పటిల్లుతున్నాయమ్మా. బర్రె తోలు నానబెట్టిన గోళాలాయే, తంగడి ఎక్కలు నానబెట్టిన గోళాలాయే, కంసు వాసన గదరు వాసన వస్తున్నదాట. మాత లింగమ్మను పిలిపించినది, ఏడేడు 14 లందగోళాలు కడిగిపించింది, సున్నం జాదు బట్టలు పెట్టిపించింది ఎల్లమ్మ. లందగోళంలో అడుగు పెడుతున్నది. లందగోళంలో అడుగు పెట్టే వరకల్లా కొడుకు పరశురామునికి పుప్పాల బంతులు దొరుకున్నాయి. బంతుల మీద నాయన పేరు లేకపాయే. అమ్మ రేణుక ఎల్లమ్మ రంకు వేసినాడిది బొంక నేర్వాలన్నట్టు రంకులు అడువై బొంకులు బొంకుతున్నావు ఎల్లమ్మ. ఇప్పుడే వస్తున్నా, నీ లగ్గం పెట్టు, నీ లగ్గం పగ్గం పెట్టున్నదని చెప్పి సరమంట మట్టేడు మారో చేర వచ్చే వరకల్లా రేణుక ఎల్లమ్మ లేకపాయే. తమ్ములను ఎమ్మడి పెట్టుకున్నాడు, చెల్లెలు ఎమ్మడి పెట్టుకున్నాడు. సరమంట గంగదేవి దగ్గరకు వచ్చినప్పుడు గంగదేవి కళ్ళ చూసింది, మనవాడా రామయ్య, ఇవాళ ఎవరి గండం ఎవరి పిండం, మీ అమ్మ వచ్చింది చాలి చక్రగిరి పట్నం వెళ్ళిపోయింది, కానీ మీ అమ్మ జాడలు దొరకాలంటే నువ్వేమో బయళ్ళ వేషం కట్టాలి, నీ తమ్ములు పంబాల వేషాలు కట్టాలి, గౌరీదేవి జోగురాలు వేషం కట్టాలి. ఇల్లు తిరిగినట్టయితే మీ అమ్మ జాడలు దొరుకుతాయి మనవడా రామయ్య అన్నప్పుడు పర్వాలేదని చెప్పి బయళ్ళ వేషం పరశురాముడు కట్టిండు, పంబాల వేషాలు తమ్ములు కట్టిండు, గౌరీదేవి జోగురాలు వేషం కట్టుకొని చాలి చక్రగిరి పట్నం లోపల పరశురాముడు ఇల్లు ఇల్లు తిరుగుతుండు. ఇంటికొక శివసత్తుని అప్పుడు పుట్టిస్తామన్నాడే. అలనాడు పరశురాముడు ఏ విధంగా శివసత్తులు పుట్టించిండో ఇప్పుడు ఇంటికొక్క శివసత్తి కాదు, ఇంటికి ఇద్దరు శివసత్తులు తయారవుతున్నారు. అయ్యయ్యయ్యో ఎవరు చూడు మీ అమ్మ వచ్చింది ఇప్పుడే వెళ్ళిపోయింది, వచ్చింది ఇప్పుడే వెళ్ళిపోయింది అంటున్నారే. ఆడికెళ్ళి జాంబవుల వాడకొస్తున్నాడమ్మా రామయ్య. జాంబవుల వాడకొచ్చే వరకల్లా మాతలింగమ్మ రేణుక ఎల్లమ్మ చీరలు కట్టుకున్నదట, సొమ్ములు పెట్టుకున్నదట. గౌరీదేవి కళ్ళ చూసింది, ఒరే అన్నా అవి మన అమ్మ సొమ్ములు ఉన్నాయి, మన అమ్మ చీరలు ఉన్నాయి అన్నప్పుడు పరశురాముడు వెనక నుంచి వస్తుండు, పన్నెడు కొప్పు పట్టిండు, కిరకిర తిప్పిండు, నాలుకేసి కొట్టి ఎదశాతి మీద అడుగు పెడుతున్నాడే. ఓ అయ్యా మీ అమ్మ రాలేదు, ఓ అయ్యా మీ అమ్మ రాలేదు అంటున్నదాట మాతలింగమ్మ. ఇవాళ నేను వచ్చి ఒక్క దెబ్బ కొట్టినా కానీ మా అమ్మ వచ్చిందని నేను అడగలేదు, అడగకున్నా మీ అమ్మ రాలేదంటే మా అమ్మ ఇక్కడనే ఉన్నది, మా అమ్మ జాడలు నీకే ఎరకనమ్మా అంటే, ఓ అయ్యా నాకేం ఎరక, నాకు తెలియదు నాకు తెలియదు అన్నప్పుడు ఇరుమారు దెబ్బలు కొట్టినా నాకు తెలియదు అంటున్నదట. అయితే పర్వాలేదమ్మా, నీ ఇంటి లోపల చిన్నార తోడు పెద్దార తోడు చిన్నెక్కల తోడు పెద్దెక్కల తోడు కైకిక్కల తోడు. రేణుక ఎల్లమ్మ మాటలు మర్చిపోయింది, అన్ని తోర్లు తింటుంది. అయితే నీ బిడ్డ సంకలున్నది బాల పోషవ తోడు అని చెప్పి నెత్తికొట్టమని చెప్పినాడే.
వెనక ముందు ఆలోచన లేకుండా అన్నయ్య నా బిడ్డతోడని చెప్పి కొట్టినప్పుడు బిడ్డ మాయమైపోయి అరంజ్యోతి సుక్కై వెలుస్తామన్నది. ఓ అయ్యా మీ అమ్మ వచ్చింది, మీ అమ్మ వచ్చింది, లందగూలలో దాక్కున్నది, నా బిడ్డ నాకు కావాలని అంటున్నదట. అందుకే అంటారమ్మ, పరులకు ఎప్పుడు కీడి అయ్యరాదు. ఒకరు కీడి చేస్తే ఆ కీడు మనకే తలిగేది తెలియదు. ఒకళ్ళు ఏలు పెట్టి చూపెడితే కిందున్న మూడేళ్ళు నీ రాత నీకు చక్కకున్నదాని ఏలు చూపెడితే అమ్మా ఇక నీ బిడ్డ నీకు రాదమ్మా. అమ్మా ఏ ఊరైనా కానీ ఉప్పు కారం ఒక్క దగ్గర ఉడకవంతం ఉన్నది, నల్లలెత్తి నరలోకం పుట్టేది ఉన్నది. పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు అరంజ్యోతి సుక్కను చూస్తారు. ఇవాళ చిన్న కులం అని లేదు, పెద్ద కులం అని లేదు, ఏ కులమైనా పర్వాలేదు, పెళ్లి చేసుకోగానే అరంజ్యోతి సుక్కను చూస్తారు. ఇవాళ నువ్వే ముందుంటావమ్మా అని చెప్పి పరశురాముడు దీవెన పెట్టిండు. ఆడికెళ్ళి అంత గోదాల కాడి ఏర వచ్చిండు. 12 ఎకరాల పటాలు కొడుతుండు అమ్మవారు రేణుక ఎల్లమ్మ పేరు మీద. ఒడికంగా ఒడివాల బియ్యం వయ్యబట్టినమ్మో. అలనాడు పరశురాముడు ఏ విధంగా చేసిండో ఇలనాడు దినమందు బియ్యం పోయి
బియ్యం పోయి
కొద్ది కొద్ది అమ్మవారి రేణుక ఎల్లమ్మ పేరు మీద పచ్చని పటాలు ఎచ్చైన తోరణాలు తీసుకొచ్చినాడు. బండెడితోటి బండెడు కొబ్బరికాయలు, బండెడితోటి బండెడు నిమ్మకాయలు తీసుకొచ్చి, బండెడితోటి బండెడు కొబ్బరికాయలు, బండెడితోటి బండెడు నిమ్మకాయలు, బండెడితోటి బండెడు గుమ్మడికాయలు తెచ్చినాడే. 12 ఎకరాల పటాలు వరుతున్నాడమ్మా. ఇద్దరు కలిసిపోయి అమ్మవారు రేణుక ఎల్లమ్మ పేరు మీద ఒడికంగా ఒడివాల బియ్యం పోస్తానని చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ పేరు మీద ఈయనని ఉత్తగా రాకుండా ఈయన నేసుకొచ్చిండు. అరే పాలు వయ్యరో ఎమ్మ పాలు వయ్యరే, అమ్మవారు ఎల్లమ్మకు బియ్యం వయ్యరో.
పాలు వయ్యరో అమ్మ పాలు వయ్యరే, అమ్మవారు ఎల్లమ్మ బియ్యం వయ్యరే.
ఒకటే పట్టి 5 సార్లు పోయిర్రు అది.
మేము పాలు పోతమా తల్లి పాలు దూతమా, బియ్యం పోతమా తల్లి పెరుగు దోతమా.
పాలు పోతమా తల్లి పాడి పోతమా బియ్యం పోతమా.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఒడికంగా ఒడివాల బియ్యం ఎల్లమ్మ తోడై ఉండాలి, బాటల ఎల్లమ్మ బందోబస్తు ఉండి కాక. అమ్మవారు రేణుక ఎల్లమ్మ తప్పని సీసి వెయ్యాలే, బీల వెయ్యొద్దమ్మా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ పేరు మీదనమ్మా.
లోపలికి
ఏం పేరు? వినయ్ వినయ్ వినయ్. ఆయన ఉత్తమ మనిషి ఏం కాదు, దేవుడు వచ్చే మనిషి అమ్మ. నిమ్మలంగా పీట కూర్చుంటున్నాడు. రేణుక ఎల్లమ్మ పేరు మీద కొమరవెల్లి మల్లన్న పేరు మీద 101 కట్నం పెట్టవయ్యా. ముఖం చూడొద్దు, పెట్టాలి బిడ్డ.
ఏమో ఉట్టి మంచి కాదు మనకు.
మల్లన్న పేరు మీద వసంతక్క గారు రేణుక ఎల్లమ్మ గౌరవెల్లి మల్లన్న పేరు మీద 51 రూపాయి కానుక.
జేబులు ఎందుకున్నాయి? పల్లకోతి అమ్మవారు రేణుక అది పల్లకోతి పేరు మీద, అమ్మవారు రేణుక ఎల్లమ్మ పేరు మీద 101.
వాళ్ళ అమ్మ ఇస్తుంది మొత్తం కలిపి.
ఆడపిల్లలు అంటే ఆశలు పెద్దగా ఉంటాయి. అక్కరాలే అక్కరాలేదని 10 సార్లు ఫోన్ చేస్తే ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ బిజీ వచ్చిందమ్మా. రేణుక ఎల్లమ్మ పేరు మీద, కొమురవెల్లి మల్లన్న పేరు మీద 516 రూపాయల కట్నం పెట్టాలి. తొవ్వల ఎల్లమ్మ తోడై ఉంటే ఎల్లమ్మ ఏడుదోడు మీ పూజలే ఎల్లమ్మ.
తల్లి ఎల్లమ్మ ఎల్లోని పూజలే ఎల్లమ్మ.
పూజలాక ఎలలా ఎల్లమ్మ పువ్వులే మేలుకోవు ఎల్లమ్మ, మేలుకోవు ఎల్లమ్మ.
ఎల్లమ్మ కరిగల్లారు నన్నావు ఎల్లమ్మ ఆదిపరా శక్తి మాను ఎల్లమ్మ.
అక్క ఫోన్ వచ్చింది, నేను బండారు తెచ్చుకున్నాను. ఒకటే
ఎల్లమ్మ తల్లి రణవేణి నాగుల్లా ఎల్లమ్మ.
శివశివ రేణుక ఎల్లమ్మ పేరు మీద, కొమురవెల్లి మల్లన్న పేరు మీద ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా నిమ్మలంగా కట్నాలు అయ్యాక తొవ్వల ఎల్లమ్మ తోడై ఉండాలి, బాటల ఎల్లమ్మ బందోబస్తు ఉండుగాక.
కానీ కానీ జల్ది కానీ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ పేరు మీద మహేష్, మధురాణి, ఇయాన్షి,
శ్రీశైలం, శ్రీలత,
శ్రీశైలం, శ్రీలత,
విక్రాంత్,
విక్రాంత్, విహాల్ సకుటుంబ సపరివార సమేతగా 100 రూపాయలు ఇచ్చిండ్రు.
ఇచ్చినారు.
అరగొట్ల అయ్యల కళ్యాణమేనా అల్లలింగాలది సోమవారమా?
అరిగొట్టయ్యల కళ్యాణమున అంగలింగాలది సోమరమా.
ఎరువ ఎరువ కళ్యాణమేనా ఎరగల్లకే తమ సోమవారమా?
ఎరవ కళ్యాణమున ఎరగొల్ల చేతమ సోమరమా.
అల్లుడ మల్లయ్య కళ్యాణమేనా అడవిలకే తమ సోమవారమా?
అల్లా మల్లయ్య కళ్యాణమున అర్పిడే కేతమ సోమరమా.
ఇవాళ ఈ పొద్దు కళ్యాణమేనా ఎవరెవరిళ్ళ సోమవారమా?
ఎల్ల ఈ పొద్దు కళ్యాణమున ఎవరెవరి ఇళ్ళ సోమరమా.
ఆల్కొండ వారింట్లో కళ్యాణమేనా ముత్యాల గద్దెన సోమవారమా?
అనుకున్న వారి కళ్యాణమేనా ముచ్చలక జల సోమరమా.
ముత్యాల గద్దెన కళ్యాణమే కోరెల్లి మల్లన్న. ఓం తదేవ లగ్నం తారాబలం దివ్యాబలం చంద్రాబలం సూచన దేవత సూర్యాబలం దైవం. ఎల్లమ్మ రావే. రావు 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 ఎల్లమ్మ, రంగేలి నాదులల్ల మాతో ఈ మురికిలందలా ఎల్లమ్మ ఎన్నాళ్ళు ఉంటవే మాతో. సచ్చగల్ల తల్లి వైతే ఎల్లమ్మ బయటికి వెళ్ళాల మాతో. ఎండు వరందే నీ కాలుకు వరందే.
పంచానగిరి తల్లి పార్వతమ్మ 10,000 శరణ 10,000 మాత ఏక శరణమందు పల్ల జేడల్ల వెంచి పారేడి గంగ పునాసి గంగ సోపెండ తెప్ప సక్కాని కుడక సన్నాపురేక సరిగంగ యాట నా పిన్న తల్లి. అది మచ్చేడి కొండ వివరాల ఎల్లమన గురికింద గుడు గుడిసడు మోకంబు తాసు బావుల పెట్టి తల కింది చుట్ట నా కొడుక రారా ఓ పరిసరామ. చక్కగా పోదు దారి సరిపోదు వంకలొంకల తవ్వ ఓ కన్న కొడుక పార రక్తం రావో పరిసరామ. వర్గా విరామ బల పరిసరామ 80,000 తండ్రి నిన్ను ఏడుకుందు. పల్లర్ల బాట చూపి పరిసాని అయ్యబోకు ముల్లర్ల బాట చూపి ముప్పు తిప్పల పెట్టబోకు. 10,000 నాయనా కొడుక చిట్కలయ్య కొడుక డొక్కలయ్య జంపులు ఎత్తోడ కొడుక జంపే చాలేట్ల ఆవిడ నీ దగ్గర.
తల్లి మరి సంతోషమేనా ఆనందమేనా? రెండు ముచ్చట్లు చెప్పాలి. ఇక కొలుపు పెట్టుకోవాలంటే తెల్లారది పొద్దు.
సకల సంతోషమందు
సప్పట్లు కొట్టరమ్మ, సప్పట్లు కొట్టరమ్మ, సప్పట్లు కొట్టరమ్మ. నిమ్మలం తల్లి. బుడ్డపల్లి వచ్చి శిరోనాంత తల్లి. అమ్మ హారతి పట్టుకో. దేనికి హారతి? దామా తల్లి ఆగదూతమా, ఇవాలి దామా తల్లి నిలకడదూతమా.
ఆనదిద్దామా తల్లి ఆజ్ఞదూతమా, ఇవాళిద్దామా తల్లి నిల్కాదూతమా.
చిన్న జమ్మల చిక్కా బతుకాలు వల్లాలు బెల్లాలు వాటి పళ్ళు తేనె తీయమాడి పళ్ళు తెద్దున తల్లి ఎల్లమ్మ
అమ్మవారు ఎల్లమ్మ నీకు ఎదుగోని వాలి.
ఏ ఆరని వాలి మంగళారని వాలి గురుడా సిరిశైల వాస ఇదుగని వాలి.
ఆరని వాలి మంగళారని వాలి గురుడాసుడి శైలవాస ఎదుగోని వాళ్ళు.
మంగ.